గాలి ఎటు వీస్తే డబ్బులు అటే వెళ్తాయి, మంచా చెడా అనే ఆలోచన లేకుండా. మరి వాటి వెనుక మనం పరుగులు పెడితే మన జీవితం ఎలా మారిపోతుందో తెలుసుకోవాలి అనుకుంటే నటి నమిత జీవితం కథ వింటే సరిపోతుంది. మొదట మోడలింగ్, తర్వాత మిస్ ఇండియా కాంపిటీషన్స్, ఆ తరువాత యాక్టింగ్ అంటూ ఇలా చాలా రకాల రంగాల్లో ప్రయత్నిస్తూ జీవితాన్ని కోల్పోయారు ఒకానొక టైంలో. అయితే నమిత గారు మరి సినీ ఇండస్ట్రీకి ఎలా వచ్చారు? సినీ ఇండస్ట్రీలో ఆమె సక్సెస్ అవ్వడం వెనుక గల అసలు కారణం ఏంటి? దానితో పాటు తమిళ ఇండస్ట్రీలో ఆమెకు గుడికట్టి ఆరాధించేంత అభిమానుల్ని ఎలా సొంతం చేసుకున్నారు? చేతిలో డబ్బులు లేక నిజంగానే నలుగురు అబ్బాయిలు ఉండే రూమ్కి షేరింగ్లో ఉన్నారా? ఇక అవకాశాల కోసం అడ్డదారులు తొక్కి జీవితాన్ని నాశనం చేసుకున్నారా? ప్రేమ పేరుతో సంపాదించిన డబ్బును కోల్పోయారా నమిత గారు? ఇవన్నీ విషయాల్ని మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా మాట్లాడుకుందాం. నటి నమిత గారి పూర్తి పేరు నమిత వాంక్వాలా. ఈమె 10 మే 1981 గుజరాత్లో సూరత్ అనే ప్లేస్లో జన్మించారు. చిన్నప్పటి నుండి అసలు నమిత గారికి చదువు పైన ఇంట్రెస్ట్ ఉండేదే కాదు. ఎలానో ఒకలాగా స్కూలింగ్లో చదువుతూ ఉన్నప్పుడే ఆమె మోడల్ అయిపోవాలని బాగా కలలు కనేవారు. దానితో మోడలింగ్ అవకాశాల కోసం చిన్నప్పటి నుంచే వెతుకులాటలో పడ్డారు. ఇక ఆమె మిస్ సూరత్ పోటీలో పాల్గొని విజయాన్ని సొంతం చేసుకున్నారు. అయితే ఇది 1998లో జరిగింది. ఇక ఆ తరువాత మిస్ ఇండియా కాంపిటీషన్స్కి కూడా ప్రయత్నించారు. మిస్ ఇండియా కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తే నమిత గారికి మొదటి స్థానం దక్కలేదు, మూడవ స్థానం దక్కింది ఇక 2001లో. దీనితో ఎలా అయినా హీరోయిన్ అవ్వాలి అనే ఆలోచన నమిత గారికి రావటంతో ముంబైకి ప్రయాణం చేశారు. ఇక ముంబైకి వెళ్ళిన ఆఫర్స్ వెంటనే వచ్చేస్తాయి, ఎలానో మిస్ ఇండియా కాంపిటీషన్లో మూడవ విజయాన్ని సంపాదించుకున్నాను కదా అనుకున్నారు. కానీ అది అంత సులభం కాలేదు. ఇండస్ట్రీ చుట్టూ నమిత తిరగడం మొదలుపెట్టారు. ఎంత తిరిగినా చెప్పులు అరిగేవే గానీ అవకాశాలు మాత్రం వచ్చేవి కాదు. దీంతో ఒక యాడ్ ఏజెన్సీలో పనిచేశారు. చాలా రకాల యాడ్స్లో కూడా కనిపించారు నమిత గారు. నమిత గారు మాణిక్ చంద్ గుట్కా మరియు నెయిల్ హెర్బల్ షాంపూ, దానితో పాటు Emami creams and soaps, Arun ice creams ఇలాంటి యాడ్స్లో కూడా పనిచేశారు. నమిత గారు ఏడాది పాటు ముంబైలో సినీ అవకాశాల కోసం తిరుగుతూ ఉండేవారు. అయితే అలా సంవత్సరాలు గడిచి చేతిలో డబ్బులు కూడా అయిపోవటం మొదలయ్యాయి. ఇక దీనితో ఎలా అయినా తిరిగి ఇంటికి వెళ్ళిపోవాలి అనుకున్నారు. కానీ ఆ తరుణంలోనే కనీసం సినిమాలో అవకాశం రాలేదు, లిటరేచర్ క్లాస్లో అయినా జాయిన్ అయ్యి ఇంగ్లీష్ టీచర్గా అయినా మారతాను అనుకున్నారు. దానితో ఇంగ్లీష్ లిటరేచర్ కోర్సులో కూడా జాయిన్ అయ్యారు. కానీ వాటికి కూడా డబ్బులు సరిపోలేదు. ఇక అక్కడ బ్రతకడానికి కూడా డబ్బులు లేవు. దీని కారణంగానే నలుగురు ఉండే ఒక రూమ్లో చిన్నగా ఒక పోర్షన్లో షేరింగ్కి ఉండేవారట నమిత గారు. అలాంటి కష్టాల్ని కూడా ఎదుర్కొన్నారు. అయితే కొంతమంది స్నేహితుల సలహా ప్రకారం ఆమెను సౌత్ సినిమాల వైపు ట్రై చేయమని ఐడియా ఇవ్వగానే తను శ్రీను వైట్ల గారి ఆడిషన్స్ని తెలుసుకొని శ్రీను వైట్ల ఆడిషన్స్కు వెళ్ళి అక్కడ సొంతం సినిమాకు గాను సెలెక్ట్ అయ్యారు. 2002లో వచ్చిన సొంతం సినిమాకు హీరోయిన్గా నమిత గారు సెలెక్ట్ అవ్వటం, ఆ సినిమాలో నటించి ఆ సినిమాతో మంచి సక్సెస్ని అందుకోవటం జరిగింది. అయితే ఆ సినిమా తరుణంలోనే నమిత గారికి ఇక స్టార్ హీరోగా ఉన్న విక్టరీ వెంకటేష్ గారి సరసన నటించే అవకాశం కూడా వచ్చింది. ఇక జెమినీ సినిమాలో నటించారు. ఇక ఆ సినిమా జనాలలో యావరేజ్ టాక్ తెచ్చుకున్నా సరే నమితకు ఆ సినిమా ప్లస్ పాయింట్ అయిందని చెప్పాలి. అయితే ఆ సినిమాలో ఆమె లుక్స్కి మంచి మార్కులు పడ్డాయి. దానితో తరువాత అవకాశాలు వచ్చాయి. రవితేజ, శ్రీకాంత్ వంటి హీరోల సరసన కూడా నటించారు. అయితే తెలుగులో హిట్ అయిన తరువాత ఆమె తమిళ ఇండస్ట్రీ పైన ఎక్కువగా ఫోకస్ చేశారు. మొదట బాలీవుడ్లో నటించాలి అనుకున్నారు. ఆ తరువాత సౌత్ సైడ్ ట్రై చేద్దామని మన తెలుగు ఇండస్ట్రీలో ట్రై చేసి ఆ తరువాత తమిళ ఇండస్ట్రీ పైన ఫోకస్ పెట్టడం జరిగింది. దానితో ఇక తెలుగు సినిమాలకి నో చెప్తూ తమిళ ఇండస్ట్రీకి జంప్ అయిపోయారు. ఇక నమిత గారు తమిళ ఇండస్ట్రీకి బాగా వర్కౌట్ అయిపోయారని చెప్పాలి. ఇక ఖుష్బు గారి తరువాత నమిత గారికి గుడి కట్టి ఆరాధించారు. అటువంటి తమిళ ఇండస్ట్రీలో ఆమె లుక్స్తో చాలా త్వరగా పాపులారిటీని సొంతం చేసుకున్నారు. ఇక ఆమె అగ్ర హీరోల సరసన కూడా నటించారు. అర్జున్, సుందర్ సి, విజయకాంత్, సత్యరాజ్, అలానే శరత్ కుమార్ వంటి హీరోల సరసన నటించి అయితే తెలుగు, తమిళంలో బాగా పాపులారిటీ రాగానే ఆమె మొదట ప్రయత్నించిన బాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా ఆమెకు అవకాశాలు వస్తే బాగున్ను అంటూ వెతుకులాటలో పడ్డారు. ఎలానో ఒకలాగా బాలీవుడ్లో లవ్ కే చక్కర్ మెలో అనే ఒక సినిమాలో ఆమెకు ఆఫర్ వచ్చేలాగా చేసుకున్నారు. ఆ సినిమాలో భరత్ కుమార్ అనే నటుడు సరసన నటించారు. ఇక భరత్ కుమార్ గారితో ఆ సినిమా టైంలోనే ప్రేమలో పడటం, ఇక లవ్ you అనే మలయాళం సినిమాలో పనిచేస్తూ ఆ వచ్చిన డబ్బుని అంతా భరత్ కుమార్ గారి చేతిలో పెడుతూ ఉండేవారు. ఇక ఆమె ఎక్కువగా బిజీగా ఉండటంతో సినిమాలతో ఆమెకు వచ్చిన ప్రతి డబ్బుని పట్టించుకోకుండా అదంతా భరత్ కుమార్ని నమ్మి ఆయన చేతిలో పెడుతూ ఉండేది. అయితే తెలుగు, తమిళ్, హిందీ భాషలే కాకుండా ఇంగ్లీష్ సినిమాలో కూడా నటించే ఆఫర్ నమిత గారికి వచ్చింది. ఇక 2008లో మాయా అనే ఇంగ్లీష్ సినిమాలో నటించగా ఆ సినిమా కామసూత్ర నైట్స్ అనే పేరుతో రిలీజ్ అయింది. అయితే నమిత గారు 2002 నుండి 2008 వరకు చాలా బిజీగా నటించేవారు. 2009 నుండి చాలా వరకు ఆమెకు ఆఫర్లు తగ్గిపోయాయి. సినిమాలు కూడా ఫ్లాప్ అవుతూ వచ్చాయి. ఇక ఆమె అధిక బరువు కూడా మరొక నెగిటివ్ పాయింట్ అయిందని చెప్పుకోవాలి నమిత గారికి. ఇక 2009లో జగన్మోహిని అనే ఒక హర్రర్ సినిమాలో కనిపించారు. కానీ ఆ సినిమా మాత్రం బాక్సాఫీస్ దగ్గర ఫ్లాప్ అయింది. ఇక అదే ఏడాది అంటే 2009లోనే మన తెలుగులో వచ్చిన బిల్లా సినిమాలో నటించారు. అయితే బిల్లా సినిమాలో ఆమె మోడర్న్ లుక్స్లో కనిపించి చాలామందితో వావ్ అనిపించుకున్న మరికొంతమందితో ఏంటి ఇంత లావుగా అయిపోయారు నమిత గారు అంటూ చాలా విమర్శలు కూడా ఎదుర్కొన్నారు. అయితే ఆ సినిమా టైంలోనే ఏడాది పాటు ప్రభాస్ గారితో లివింగ్ రిలేషన్లో ఉన్నారు అంటూ మన తెలుగు ఇండస్ట్రీలో నమిత గారిపై చాలా వార్తలు వచ్చాయి. ఇక 2006లోనే నటించిన హిందీ చిత్రంలో భరత్ అనే ఒక నటుడితో ప్రేమలో పడటం, ఆమె అతనును నమ్మి నటించిన డబ్బంతా ఆయన చేతిలో పెడుతూ ఉండేవారు. అయితే ఆయన మాత్రం నమిత గారి డబ్బు సొంత ఖర్చులకి వాడుకొని మొత్తం మాయం చేసేశారు. ఇక నమిత సినిమాల అవకాశాల కోసం వెతుకుతూ సాన్నిహిత్యంగా ప్రతి ఒక్కరితో ఉండటంతో భరత్ ఇదే మోకా అనుకొని ఆమెకు బ్రేకప్ చెప్పేశాడు. అలా విడిపోయాక నమిత గారు ఆమె సంపాదించిన డబ్బుని ఇవ్వమంటూ భరత్ గారిని అడిగితే, నువ్వు ఖర్చు చేసిందంతా నీ డబ్బే, ఇంకెక్కడ మిగిలింది నీ డబ్బు అంటూ ఆమెకు మొత్తం రివర్స్ చేసేశాడని చెప్పాలి. ఇక డబ్బు లేక రోడ్డున పడిపోయారు నమిత గారు. అప్పుడు నమిత చాలా నెలల పాటు డిప్రెషన్లోకి కూడా వెళ్ళిపోయారు. ఇక భరత్ గారిని మర్చిపోలేక పార్టీలు, పబ్బులు అంటే తిరగటం, తను ఉంటున్న రెంటల్ హౌస్లో కూడా గోలా గొడవలు చేయటంతో ఇక అక్కడి నుండి కూడా ఆమెను బయటకు వెళ్ళిపోమంటూ ఓనర్ కంప్లైంట్ చేయటంతో అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయారు. అప్పట్లో ఈ గొడవలైతే చాలా వరకు మీడియాలో హల్చల్ చేశాయి. అయితే అలా డిప్రెషన్లో గొడవలకు వెళ్ళటం వల్ల మరింత బరువు పెరిగిపోయారు నమిత గారు. ఇక తెలుగు, తమిళ ఇండస్ట్రీలో పూర్తిగా ఆమెకు అవకాశాలు కనుమరుగైపోయాయి. చాలా ఏళ్ల తరువాత బాలయ్య గారితో సింహ అనే సినిమాలో మన తెలుగులో కనిపించారు. ఇక టోక్యో టీవీ వాళ్ళైతే ఆమెకు ఈమె భారతదేశంలో అందమైన వ్యక్తి అంటూ కూడా డిక్లేర్ చేశారు. ఇక 2016లో ఆమె రాజకీయాల్లోకి రావటానికి కూడా ప్రయత్నించిన ఆ ప్రయత్నాలు కూడా విఫలమయ్యాయనే చెప్పాలి. ఇక తమిళ్ బిగ్ బాస్ సీజన్ 1లోకి వచ్చి ఆమెకున్న కాస్తో కూస్తో ఫేమ్ని అంతా పోగొట్టుకున్నారు. ఆ షోలో ఆమె ఏమి మాట్లాడేవారో ఆమెకే తెలిసేది కాదు. అది బిగ్ బాస్ రియాలిటీ షో కావటంతో చాలామంది ఆమెను అభిమానించిన అభిమానులు, గుడికట్టి ఆరాధించిన అభిమానులంతా ఆ షోలో నమిత గారు ఎలా ఉంటారో అని చాలా ఆసక్తిగా చూసేవారు. కానీ ఆ షోలో నమిత గారి మాటలకు వరకు చాలా వరకు విమర్శల్ని కూడా ఎదుర్కొన్నారు. ఆమెను అభిమానించిన అభిమానులు కూడా ఆమె పైన విమర్శలు కురిపించారు. 2020 నుండి బుల్లితెరపై కూడా కొన్ని టీవీ షోస్లో జడ్జిగా వ్యవహరించడం, అడపాదడపాగా అక్కడక్కడ కనిపిస్తూ జీవితాన్ని వెల్లదీసుకొచ్చారు. ఇక 36 ఏళ్ల వయసులో నవంబర్ 2017న వీరేంద్ర చౌదరి అనే ఒక వ్యాపారవేత్తను ప్రేమించి కుటుంబాల అంగీకారంతో ఆమె ఆయనను వివాహం చేసుకున్నారు. 2022 ఆగస్టులో నమిత గారు ఇద్దరు కవల పిల్లలకి కూడా జన్మనిచ్చారు. అయితే ప్రస్తుతం నమిత గారు సినీ ఇండస్ట్రీకి పూర్తిగా దూరంగా ఉంటూ ఫ్యామిలీ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారని చెప్పాలి. అనుకున్న ప్రతిదీ జరిగిపోతే అది జీవితమే అవ్వదు. మరి నమిత గారి జీవితంలో వేసిన తప్పటడుగులు అలానే ఒడిదుడుకుల కారణంగా కాస్త కూస్తో జీవితాల్లో కష్టాల్ని ఎదుర్కొన్నారని చెప్పాలి. సొంతం సినిమాతో మంచి సక్సెస్ని అందుకొని ఆమెకంటూ మంచి పేరుని సంపాదించుకున్నారు. ప్రస్తుతం సినీ ఇండస్ట్రీలో ఆమె సెకండ్ ఇన్నింగ్స్ని మరి స్టార్ట్ చేస్తారా లేదా అన్నది ఇక ఆమె వ్యక్తిగత విషయం అని చెప్పుకోవాలి. మరి నమిత గారి బయోగ్రఫీ విన్నాక మీకేమనిపిస్తుందో మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.